హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన ఛానల్లో టేస్టీగా రసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఒక్క విషయం చెప్పండి, మీకు రసం తీయగా ఉంటే ఇష్టమా లేకపోతే పుల్ల పుల్లగా ఉంటే ఇష్టమా? నాకైతే పుల్ల పుల్లగా ఉంటే చాలా అంటే చాలా ఇష్టమండి. మీకు ఎలా ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఈ రసం కోసం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని నానబెట్టుకుని దాని నుంచి గుజ్జు సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రసం పెట్టుకునే గిన్నెలోకి ఈ చింతపండు గుజ్జుని అండ్ సగానికి పైగా వాటర్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటాని కట్ చేసి ఇలా స్మాష్ చేసుకుని వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ, ఒక టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక కరివేపాకు రెమ్మ, కొన్ని మిరియాలు ఇలా క్రష్ చేసుకుని వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మరిగించుకోవాలి. మనం ఎక్కడైతే వాటర్ వేసుకున్నామో కొద్దిగా ఇంచు తగ్గే వరకు మనం మరగబెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి అవి బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన ఈ తాలింపులోకి మనం రసం అయితే వేసుకోవాలండి. రసం వేసుకున్న వెంటనే దాని మీద మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేయడం వల్ల తాలింపు ఫ్లేవర్ అనేది బయటికి వెళ్ళిపోకుండా ఉంటుందన్నమాట. చాలామంది రసంలోకి తాలింపు పెట్టి ఆ తాలింపునైతే రసంలో వేస్తారండి. అలా కాకుండా తాలింపులోకి రసం వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో రసం వేసుకొని తింటుంటే అసలు దీనికి సైడ్ డిష్ కూడా అవసరం లేదు. నాన్ వెజ్ కర్రీస్ కన్నా ఇలా రసంతో మనం చాలా ఎక్కువ అన్నం తినేస్తాం మనకు తెలియకుండానే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.